ఆ ఇది అది వీడి కాకేతేనే బొక్కని బొక్కని నాకేసావా చచ్చా అదేలే సార్ లేదే వీండా ముందు ఆకుతో సమానమైన బొక్కని నాకేసావా అబ్బే అలా కాదు బొక్క వీడి కాకేంటనా యాగ్గేడి బొక్క నేనేట ఉంటానా బాబు మీ చెతలు బొక్కకి మా చెతగొట్ నమస్కారాలు కొత్త గేమ్ అంటే ఆస్తాన కదా సార్ బొక్కలది ఇప్పుడు మళ్ళీ ఇస్తానేడు ఆమో వీడికొద్దు ఏయ్ నాకేలేదే అంటే ఆక పొక్కుండా నరిచారు గారికి పక్క బాగా అని దేనికి బొక్కడా దేనికి బొక్క నాకు తెలియదు అనుకుంటున్నావా లేదండి వాడు అలా నువ్వు వేయి సార్ గారులే కదా సార్ కావాలంటే అన్ని ఇక్కడ చేసుకోండి చాలా బాగుంటాయి కదా అన్నాడు ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడు ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడు ముందే అగ్రిమెంట్ చెప్పేయండి రండి నా అప్పుడు నిలిపేస్తున్నా మీరేనా జీవితం నిలిపేస్తున్నారండి ఇది ఫ్లో అన్నాను సార్ బాబు గారు సాంబార్ వేసుకోండి సాంబారేగా వేసుకుంటా బాబు సాంబార్ పట్టుకొచ్చే చాలు సాంబారు పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా అంటే ముక్కలు తినరానుకున్నాను సార్ ఎవరు చెప్పాడు ముక్కలు తిన్నాను ఎవరు చెప్పాడు కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది సొరకాయ తింటే జీర్ణ శక్తి పెరుగుతుంది ములక్కాయ తింటే బుద్ధి పెరుగుతుంది ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా చచ్చిపోమనా సాంబార్ ఏంటది ఏంటిది మనిషి తినే పేట అనుకున్నావా మున్సిపాలి చెత్త కుప్ప అనుకున్నావా ఇష్టం వచ్చి చెత్త తీయడానికి అంటే ముక్కలు తింటే శక్తి వస్తుంది అన్నారు కదా శక్తికి తృప్తికి ముక్క వాడాల్సిన అవసరం వాడుకునేవా నాకు లేదు అత్యధికంగా అరవై మంది పిల్లలు కన్నాను కాలం తీసే శక్తి మావన్నాడు నువ్వు ఉండవా మన కెపాసిటీ తెలియాలిగా బావగారు పెరుగు నే వేసుకుంటాగా వేసుకుంటా బాబు పెరుగుందా ఏమిటి పెరుగుందా అని అడిగాను వేసేమని అడగలేదు వేసేస్తున్నావు అంటే ఇంకా తిరుగుతానా తినకుండా నేర్చుకోమనా మీ మర్యాదలు తగలయ్యా ఏమేస్తున్నావు ఇంక నువ్వు తగులు కానీ అడుక్కోవాలా అడుక్కోవాలి అని మనిషి తునపోతున్న శిపు చెయ్యాల లేదు పెరగ తీసుకొచ్చి వెయ్యడానికి నువ్వు తాళపీయంగా ఏ మనిషి నువ్వు యాయే కాదు పో తర్వాత అమ్మ పరిణిత ఎక్కడికమ్మా అమ్మ అది చల్లకాలు కోసం అలా మేడ మీదకి కళ్ళు ఆ చల్లగాలితో త్వరగా అమ్మా నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా సీత లంకలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉండేదేమో రాముడు మదిలో రాక్షసుల మధ్యలో చాలా దూరం వెళ్ళిపోవు ఎటన్ బస్సు గట్రా లేదు నా కోసమే కదా ఇదంతా భరుస్తున్నావు ఇదంతా చేస్తున్నందుకు నేను నీకు ఎలా అంబతి థ్యాంక్స్ కనిపి చెప్తావు నువ్వు ఇదంతా నా కోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు నీకు థ్యాంక్స్ అనే మాట చెప్పనా హ్యాపీగా ఉంచనా ఇప్పుడు వద్దు నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ఇచ్చినట్టు ఉంటుంది నేనేం చేయలేని రోజు అడుగుతాను అప్పుడు నాకు ఇవ్వు ఏమైనా చేసి ధైర్యం వస్తుంది మీకు ముందే అలవాటు ఉందిగా ఎందుకు లేదండి తలపోట తెనాసిన జ్వరం వస్తే ఎక్కువ వచ్చిన క్యాన్సర్ వస్తే మందులు కాదు మందు ఈ బీరు విస్కి ఇలాంటివి చీ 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 అలాంటివి మేము తాగమండి నాకు అన్ని తెలుసు అయితే అన్ని తాగుతామండి మరి తాగనన్నారు కొనుక్కుని తాగమండి మీరు ఏం చేస్తారో నాకు అనవసరం వాడి దగ్గర ఒక్క రూపాయి కూడా మిగలకుండా మొత్తం అంత తాగేయండి వాడి దగ్గర మీ దగ్గర కూడా ఏం మిగలకుండా తాగదు వాడు వస్తున్నాడు నువ్వు మాట్లాడు ఏంటి శీతాకాలం సమావేశాలు పెట్టారు ఇక్కడ వేసవ వెళ్ళిపోయిందని చూసి చాలు రేపు మా వాళ్ళు ఊరేళ్ళిపోతున్నారు ఎళ్లే ముందు వాళ్ళ దాహం తీరేలా మంచి దావ తెమ్మని చెప్పారు మరి ఆయన ఓకేనా ఐడియా ఇచ్చిందే ఆయన ఓకే పార్టీ ఎలా ఉంది అసలు పార్టీ అంటే సమ్మర్లో లో సలివేంద్రం పెడతారు చూడు అలా మందు పెట్టాలి తాగినోడు తాగినంత తాగుతాడు అచ్చరే నువ్వు తాగలే అమ్మో నేను తాగితే ఇంకేమైనా ఉందా ఉండకుండా తాగుతావండి ఊరుకోండి మాకు తెలిస్తే పాపం బిడ్డ అని భయపడతాంటే భయపడుతున్నాడు నేను తాగితే నాకు తలబడదు కానీ దెయ్యాలంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఓసారి పిల్లవచ్చుగా మా ఆడుకుందాం అమ్మో వద్దండే

అయితే సైకిల్ ఏంటి పొగడి మీద చేస్తాను కామని నీకు భోజనం పెట్టి నీ కోరిక తీరుద్దామని వచ్చాను కూర్చో వడ్డించండి వడ్డిస్తా ఇది మనం ఒక్కలో చెప్పాము ఇంకేమైనా వడ్డించండి బాగుంటాయి కదూ చీచీ బాగోడు సంతోష వరుస రోజుతో సంబంధం ఎందుకు పెట్టుకున్నా మొగుడు కాదు నీకు నాకు సంబంధం లేదు నిజమే మా ఆయన మీలా ఉండడు కొంచెం పొట్టిగా అయితే అక్కడ ఉన్నాడు ఏమండి ఆగలేస్తోంది అన్న నేను వడ్డించుకుంటానా కలిపి ఏమైనా విత్ ముక్కలా వితౌట్ ముక్కలా పది నుంచి గోపురం చేస్తున్నావు

అప్పుడే ఈ నాటకాలు జాలి కాని వచ్చిన పని కానీ తోండి మీరంతా మోసం చేస్తున్నారు మళ్ళీ ఫస్ట్ నుంచి మొదలు పెడతా అమ్మ కామె శాంతించాలంటే మేము ఏం చేయాలి కళ్ళు మూసి లోపు కల్కత్తాలో ఉండాలి ఓసారి కళ్ళు మూసుకో ఇప్పుడు నీ కళ్ళు తెరవమని చెప్పడానికి ఎవరు ఉండరు అని నేనున్నాను ఇంకోసారి కళ్ళు మూసుకున్నాను అనుకో నేను కూడా